ఒకటే చెప్తున్నా మీ అందరికీ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏమి లేదు మొన్న బీజేపీలో కూడా చూసినా కాంగ్రెస్లో కూడా చూసినా ఏమి లేదు అంత ఉత్తాసాలు లేదు అరే దమ్ము ధైర్యం అంత ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అంటే కసి మీద ఉందంటే బీఆర్ఎస్ పార్టీ ఏదో ఐదారుగురు పోతున్నారంటే వాళ్ళు ఒకరొకరు అనుకుంటున్నారు వాళ్ళు ఒకరొకర ఎంపీ లేదు వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు వాళ్ళకు నాయకులు లేరు ఎంత బెదిరిస్తుందంటే మనల్ని మనలను మొన్న ఒక ఎంపీ ఇంటికి పోయి నలుగురు నాయకులు వైరు నేను ఘోరంగా ఓడగొట్టే నలుగురు నాయకులు వైరు తన ఎనిమిది గంటల కూచూరు పొద్దున్న ఒంటి గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్య చేశారు లంచ్ అన్నీ చేసి మన తీరాలా పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు కొడతావు నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ అల్కూల కొడతా ఇది ఓ చేయరు పిలిపించుకున్నారు నువ్వు పార్టీలకు వస్తావా నీ బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా ఇట్లా భయపెట్టి భయాందాలను గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనలో తీసుకుంటున్నారు కానీ వాళ్ళు కూడా పోతున్నారు కానీ ఓటు మాత్రం బిఆర్ఎస్ కే వేస్తారు వాళ్ళ మరిచిపోతున్నారు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు లక్ష్మణ దిక్కు కేటీఆర్ఆర్ దిక్కే ఉంటున్నారు ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు నా ఏమనుకోకు వాళ్ళు నా బిల్డింగ్ లో నా దుర్మార్గులు నేను పోతున్నా ఏమనుకోకండి పోయినా ఎందుకంటే పోయినా ఓటు మనకేస్తాడు వాళ్ళు మనసు నింపడం లేదు అంత బాధ పెడుతున్నారు